సింబల్ లేకుండా జరిగిన సర్పంచ్ ఎన్నికల్లోనే సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా గూబ గుయ్యమని పోయారని హరీష్ రావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గుర్తులే లేని ఎన్నికల్లోనే కాంగ్రెస్ పరిస్థితి ఇలా ఉంటే రేపు బీఆర్ఎస్ కారు గుర్తు బ్యాలెట్ పై కనిపిస్తే రేవంత్ రెడ్డి మైండ్ బ్లాక్ అవడం ఖాయమని అన్నారు. కారు గుర్తు కనిపించిన చోట ప్రజలు బీఆర్ఎస్ వైపే ఓట్లు వేస్తారని, అది కాంగ్రెస్ కు భారీ రాజకీయ షాక్ అవుతుందని వ్యాఖ్యానించారు.
రాజకీయ చైతన్యం ఉన్న వాళ్లకు, కొద్దిపాటి రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎప్పుడైనా ఏ రాష్ట్రంలోనైనా మన రాష్ట్రంలోనైనా రూలింగ్ పార్టీ సర్పంచులు ఎనభై తొంభై శాతం గెలుస్తారు. అది కామన్. అది అధికార పార్టీ వాళ్ళు ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు సహజంగానే గెలుస్తూ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు మనం కూడా ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు గెలిచాం గతంలో. కానీ ఈసారి కాంగ్రెస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై శాతం సర్పంచులు గెలిచింది. తక్కువ కాదు, నాలుగు వేల సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. నాలుగు వేలు అంటే మామూలు మాటనా? అంటే దీని ఇది దేనికి సంకేతం? ఒకవైపు రేవంత్ రెడ్డి కాలుకు బల్పం కట్టుకున్నట్టు తిరిగిండు. జనరల్ గా సర్పంచ్ ఎన్నికల్లో ముఖ్యమంత్రులు అంటే వాళ్ళు తిరగరు. రేవంత్ రెడ్డికి డౌట్ వచ్చింది, నా ఈ బలిగేటట్టుందని. డౌట్ వచ్చి ఏం చేసిండు? ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ జిల్లా జిల్లాకు పోయి మహిళా సంఘాలలో పిలిపించుకొని ఈ దీని కొబ్బరికాయ కొడుతున్నా, దాని కొబ్బరికాయ కొడుతున్నా, ఇది ఇది శాంక్షన్ అయిపోయింది, అది శాంక్షన్ అయిపోయింది అని ఊరిచ్చి ఊరిచ్చి మాటలు చెప్పి గల్లీ గల్లీ రేవంత్ రెడ్డి తిరిగితే కూడా జనము బండకేసి కొట్టిండ్రు. రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగే తీర్పిచ్చింది ఇలా తెలంగాణ పల్లె ప్రజలు.
ఈ ఎన్నికలు ప్రజల మనసులో ఉన్న నిజమైన అభిప్రాయాన్ని బయటపెట్టాయని చెప్పారు. అధికార పార్టీ పూర్తి బలంతో సీఎం స్వయంగా గ్రామం గ్రామం తిరిగి ప్రచారము చేసిన బీఆర్ఎస్ నాలుగు వేలకు పైగా సర్పంచులు గెలిపించుకోవడం చిన్న విషయం కాదన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో ఎంతటి వ్యతిరేకత ఉందో చెప్పే స్పష్టమైన సంకేతమని అన్నారు. ఈ ఫలితాల తర్వాత రేవంత్ రెడ్డి జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు పెట్టే ధైర్యం చేస్తాడని తాను అనుకోవడం లేదని హరీష్ రావు స్పష్టం చేశారు. గ్రామ స్థాయి నుంచి బీఆర్ఎస్ కి వస్తున్న మద్దతు రాబోయే ఎన్నికల్లో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మార్చేస్తుందని, ఇది కేవలం స్థానిక సంస్థల ఫలితాలు కాదు, రాబోయే పోరాటానికి ప్రజలు ఇచ్చిన హెచ్చరిక అని హరీష్ రావు ధీమాగా చెప్పారు.